એય તમને દહીરા આવવાના એમ ra રોટી ગા ના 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 అందరూ ఇక్కడ కూర్చోని కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్క్రేషన్ ప్రకటిస్తా ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల గజాలు ఇంటి స్థలం కూడా అనౌన్స్ చేస్తారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో పెట్టి దాన్ని నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేసుకుని ఇది